JTV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు విజయవాడ నగరంలోని గాంధీనగర్ ప్రాంతంలో వాలంటరీ వ్యవస్థ ఆత్మ గౌరవ దీక్షను పెద్ద ఎత్తున నిర్వహించింది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాలంటరీ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి గోవిందరాజులు పూర్తి స్థాయిలో మద్దతు తెలిపారు వాలంటీర్లకి. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాలంటరీ వ్యవస్థకు పూర్తి స్థాయిలో కష్టాలు వచ్చాయని వారు వాపోతున్నారు. ఈ నేపథ్యంలో పదివేల రూపాయల వేతనం పెంచిన విధంగా వారి డిమాండ్లు అయితే పూర్తి స్థాయిలో తెలియజేశారు. అయితే పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి వాలంటరీ వ్యవస్థకు సంబంధించిన మహిళలైతే ఏముంది, పురుషులైతే ఏముంది, పెద్ద స్థాయిలో చేరుకున్నారు. ఈ క్రమంలో వాలంటరీ వ్యవస్థకు సంబంధించిన కొన్ని డిమాండ్లు ప్రవేశపెట్టారు. అవి ఏంటంటే, గత ఆరు నెలలుగా తమకి రావాల్సిన జీతాలు, వేతనాలు ఏదైతే తక్షణమే చెల్లించాలని, అయితే మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా పదివేల రూపాయలు గౌరవ వేతనాన్ని అందజేయాలని, అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థని ఎలా అయితే మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలని ఇలాంటి డిమాండ్ డిమాండ్స్ను ప్రవేశపెట్టారు. అయితే ఈ క్రమంలో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే వాలంటీర్ వ్యవస్థని మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు ఉధృతం చేస్తామని సందర్భంగా వాలంటీర్ వ్యవస్థకు సంబంధించిన నాయకులు కానీ వాలంటీర్లు కానీ పెద్ద ఎత్తున గర్జన అలాగా సమావేశాన్ని ఏర్పట్టే ఏర్పాటు చేశారు. అయితే ఆత్మగౌరవ దీక్ష ఏర్పాటుకు పూర్తి స్థాయిలో అన్ని వామపక్షాలన్నీ మద్దతు తెలిపాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న నిరసనల కార్యక్రమంలో ఈ డిమాండ్లు వారు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సానుకూలంగా స్పందించకపోతే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇల్లు ముట్టడికి కూడా సిద్ధపడతామనే సందర్భంగా వాలంటరీ నాయకులు కానీ వాలంటరీ సంబంధించిన యువతి యువకులు పెద్ద ఎత్తున డిమాండ్లు చేశారు. JTV news A P.
నా పేరు లంకా గోవిందరాజులు, వాలంటీర్ల అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నా. ఈ రోజున విజయవాడలో వాలంటీర్ల ఆత్మగౌరవ దీక్ష విజయవాడలో జరుగుతుంది. ఈ దీనికి ప్రధానమైన కారణం ఏమిటంటే, గత ఆరు నెలల నుంచి ఈ ప్రభుత్వానికి శాంతియుతంగా అనేకమైన రూపాల్లో నా యొక్క నిరసనలు తెలియజేసినప్పుడు కూడా వాళ్ళు ఎక్కడా కూడా వినకుండా పెడచెవులు పెడుతున్న పెడచెవులు పెట్టడమే కాకుండా శాసన మండలిలో డోలా వీరాంజనేయ స్వామి గారు వ్యవస్థ లేనిలో వాళ్ళకి పేరు ఎక్కడ పెట్టమంటారని చెప్పి చాలా వ్యంగ్యంగా మాట్లాడారు. అది కరెక్ట్ కాదనే కార్యక్రమం చేసినా కూడా వాళ్ళ మనసు మారలేదు. అది సరైన పద్ధతి కాదు. ఈ రోజు ప్రజలకు వెళ్తే ప్రజలు ఒకటే అడుగుతున్నారు, మరి వాలంటీర్లు లేనప్పుడు వాలంటీర్లకి మంత్రి ఎలా వచ్చాడు అని అడుగుతున్నారు. మీరు ఎప్పుడైనా అడిగారా అన్నారు. అయ్యో మేము మర్చిపోయామండి గారు, గత ఆరు నెలలుగా మీరు మంత్రిగా కొనసాగుతున్నారు కదా, మరి మీరు వాలంటీర్ల వ్యవస్థ మంత్రి అని కూడా చెప్పుకున్నారు కదా, ఏ రకంగా ఆరు నెలల నుంచి లేని వాలంటీర్లకి మీరు మంత్రి ఎలా అయ్యారు తెలుసా మీకు? తెలియకుండా అయ్యారా అని చెప్పి మేము అడుగుతున్నాం. అది సరైన పద్ధతి కాదు. ఏ ఎవరిని వ్యంగ్యంగా మాట్లాడమాకండి, ఎవరైనా వ్యంగ్యంగా మాట్లాడుతాం, అది పెద్ద గొప్ప కాదు. కానీ మీరు మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు, మీ ప్రభుత్వం అంతా మంచి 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 జరిగింది మంచి జరిగింది చెప్పుకుంటున్నారు. మరి మీ మంచి ప్రభుత్వంలో వాలంటీర్లు ఏం అన్యాయం చేశారయ్యా? వాలంటీర్లు ప్రజలకు న్యాయం చేయడం తప్ప మీ మీ మాట నమ్మడం తప్ప, మీ మాట నమ్మేం కదా, మేము నమ్మేం కదా. ఉగాది పచ్చడి తిని ఏం చెప్పారు చంద్రబాబు నాయుడు గారు? మీకు గుర్తు చేస్తున్నాం, పచ్చడి తిని తమ్ముళ్ళు చెల్లెళ్ళు మిమ్మల్ని గత ప్రభుత్వం మానస పుత్రిక అని చెప్పుకుంటూ మోసం చేసింది. నేను మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాను, ఐదు వేల రూపాయలకి ఏం వస్తే ఏం సరిపోతే, పప్పులు పప్పులు రేట్లు పెరిగినాయి, ఈ రేట్లు పెరిగినాయి అన్నావు, అన్ని మార్చేస్తాం, నీకు పదివేల రూపాయలు ఇస్తా అన్నావు. మేము అడిగామయ్యా, నువ్వేగా ఉద్యోగ భద్రత కల్పిస్తా ఉన్నావు, పదివేల రూపాయలు ఇస్తా అన్నావు. నువ్వు ఇస్తా అన్నావు కాబట్టి నీ మాట మీద నమ్మకంతో గత ఆరు నెలల నుంచి నువ్వు గౌరవాన్ని పెండింగ్ ఉన్న గౌరవాన్ని ఇవ్వకపోయినా సేవ చేస్తూ వస్తుంటే నవంబర్ ఇరవై మూడున ఆ ఏ రకంగా ఆధార్ పట్టీలో తీసేస్తావు మా పేర్లని, వాలంటీర్ పేర్లు ఏ రకంగా తీసావు, ఏ జీవోలు ఉన్నాయో తీసావు, ఏ రెండు వందల రూపాయలు సాక్షి పేపర్కి ఒక జీవో తయారు చేసావు కదా తీయడానికి, మరి పేరు తీయాలంటే ఏ జీవో తయారు చేసావు? జీవో లేనప్పుడు ఏ రకంగా ఇన్నాళ్ళు మా వాళ్ళు ఆదరేయగలిగారు? ఏంటి ఇవన్నీ సమాధానం చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారితో పాటు ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా సమాధానం చెప్పాలి. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం మరొక ఆలోచన చేసి వీళ్ళ వాగ్దానం అమలు చేయడానికి మీరు ఆలోచన చేసి ఒక మంచి చేస్తారని నమ్ముతున్నాం. లేని పక్షంలో మండల, గ్రామ, జిల్లా స్థాయిల్లో కూడా ఖచ్చితంగా ఈ పోరాటాలు తీసుకెళ్తాం. మేము మీరు అనుకుంటారు రెండు లక్షల అరవై వేల వాలంటీర్లు గొప్ప అనుకుంటున్నారేమో, ఒక్కొక్క వాలంటీర్ డెబ్బై అరవై కుటుంబాలకు సంబంధం కలిగిన వ్యక్తులు. ఖచ్చితంగా ఈ రోజు యాభై నుంచి అరవై కుటుంబాల సభ్యులు వాలంటీర్ కావాలని కోరుకుంటున్నారు. మేము వెళ్తుంటే డెఫినెట్ గా వాళ్ళందరితో ఖచ్చితంగా మళ్ళీ తిరిగి వస్తాం. తిరిగి వచ్చి చంద్రబాబు నాయుడు గారు మీ ఇంటికాడే ఈ పంచాయతీ జరుగుద్ది, వెనకాడ ఏ ప్రశ్న పంచాయతీ చేయడానికి కూడా సిద్ధమే తప్ప మీ ఇంటికి వచ్చి పంచాయతీ చేసుకొని విజయం సాధిస్తున్నా తప్ప వెనక్కి వెళ్ళమని చెప్పేసి ఈ దీక్షను ఉద్దేశించి దీక్షను మేము.
మీకు తెలుసు కదండి, మీకు వాలంటీర్ ఉంది లేనిది మీకు తెలుసు కదా. మీకు తెలిసే మీకు మాకు హామీ ఇచ్చారు కదా. ఎలా ఇచ్చారు హామీ? ఓట్లకు ముందు ఇంతమంది రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఉన్నారని మీకు తెలుసు. మీరేం చెప్పారు? మిమ్మల్ని వైసీపీ వాళ్ళు మోసం చేశారు, వాళ్ళు మిమ్మల్ని మిమ్మల్ని మూటలు చేసే ఉద్యోగం చేస్తున్నారని చెప్పారు. మరి మీరేం చేశారండి? వాళ్ళన్నా మాకు కొంచెం ఐదు వేలు శాలరీ ఇచ్చి మాకు ఒక ఉద్యోగం ఉద్యోగం ఇచ్చి మమ్మల్ని ప్రతి ఇంటికి వెళ్ళి ఇలా సేవ్ చేయమన్నా మీరేం చేశారండి? ఐదు వేలు శాలరీ కూడా ఇవ్వలేదు. పైగా ఈ రోజు మమ్మల్ని నడు రోడ్డు మీద పడేశారు. అన్న పవన్ కళ్యాణ్ అన్న, మిమ్మల్ని ఒకటే సూటిగా అడుగుతున్నానన్న, ప్రతి ఆడబిడ్డకి ఏ ఆడబిడ్డకి నేను అన్యాయం జరిగినా నేను వస్తాను, నేను మాట్లాడతాను అన్నారు. మరి మీరు ఎక్కడికి వెళ్ళారన్న? ఇప్పుడు ఎక్కడో నడి సముద్రంలో బియ్యం పట్టుకున్నారు కదా, బియ్యం పట్టుకోవడానికి వెళ్ళి మీరు అధికారులు కూడా చెప్పారు మీకు వెళ్ళొద్దు, వెళ్తే ప్రమాదం, నడుము సముద్రంలో బియ్యానికి మీరు వెళ్ళొద్దు అన్నా కానీ మీరు లెక్క చేయకుండా వెళ్ళి ఫోటోలకు పోజులు ఇచ్చారు కదన్నా. మరి ఇంతమంది ఈ రోజు ఇక్కడికి వచ్చి మరి రోడ్డు మీద ఉండి అన్న అన్న అని అడుగుతున్నారు కదా, మరి మీకు ఏమైందన్నా? మరి ఈ రోజు మేమందరం ఎవరో కనిపించట్లేదా? మీరు టీవీలు చూడట్లేదా? మీకు అధికారులు చెప్పట్లేదా? చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? వాలంటీర్ని మేము ఒక ఉద్యోగ భద్రత ఇచ్చి వాళ్ళని ఉద్యోగంలో పెట్టి మీకు పదివేల గౌరవం ఇస్తున్నాను ఇస్తాము ఖచ్చితంగా ఇచ్చి మిమ్మల్ని ఒక ఒక ప్రభుత్వ వారిలో పని చేసుకు పని చేయించుకుంటామని చెప్పారు. మరి ఈ రోజు ఏమైందన్న వాగ్దానం ఏమైంది మీకు? ఎలక్షన్ ముందు ఒక మాట, ఎలక్షన్ తర్వాత ఒక మాట. కూటమి ప్రభుత్వం అంటే ప్రజలకు ఒక మంచి నమ్మకం ఉందనే కదన్న మిమ్మల్ని సీట్లో నుంచోబెట్టారు. మరి ఈ రోజు ఏమైందన్న? ఆ మాట ఏమైపోయింది? ఇంతమంది వాలంటీర్లు కూడా మీకు ఓట్లు వేసి గెలిపించారు కదా, ఆ సీట్లో ప్రభుత్వ సీట్లో కూర్చున్నారంటే మీరు పేదవాళ్ళకి ఖచ్చితంగా న్యాయం చేస్తారనే కదా.